Hi friends, welcome to Telugu web plus. Baahubali cinema Telugu సినిమాను జాతీయ స్థాయికే కాకుండా అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లిందనే విషయంలో ఎలాంటి సందేహం అక్కర్లేదు. అలాంటి సినిమా ప్రపంచవ్యాప్తంగా భారతీయ చలనచిత్రాల్లో అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాల్లో ఒకటిగా నిలిచింది. ఇక ఈ చిత్రంలో బాహుబలికి పెళ్ళయింది కదా, మరి ఎందుకు ఈ పెళ్లి చూపులు అని అనుకుంటున్నారా? అదేం కాదులేండి. ఈ చిత్రంతో పాటుగా గత సంవత్సరం రిలీజ్ అయి మంచి హిట్ అయిన పెళ్లి చూపులు అనే చిన్న చిత్రం కూడా ఈ సంవత్సరం ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో జరగనున్న ఇండియన్ ఫిల్మ్ ఫెస్టివల్ ఆఫ్ మెల్బోర్న్లో ప్రదర్శితం కానున్నాయి. ప్రతిష్టాత్మకంగా జరిగే ఈ ఫిల్మ్ ఫెస్టివల్లో పలు భారతీయ భాషా చలనచిత్రాలను ప్రదర్శిస్తారు. ఇందులో తెలుగు నుంచి బాహుబలి, పెళ్లి చూపులు చిత్రాలు మాత్రమే ఎంపికయ్యాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.